గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుగారు ఏం చెప్తుండంటే, ఇప్పుడు ఈ గురువుగారు ఈ వర్షంలో అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మన కోసం 2 గంటలు 3 గంటలు కూర్చొని చెప్పటము మన కోసం. ఆ గురువు ఏం చెప్తుండు? నా మాట లెస్స వినుమా సామాన్యం బనుచుదూడా జనదీ బోధన్ ప్రేమాతిశయమునంగని ఏ మారిది గురుని నోట వినవాలే సుమ్మి నిత్యము చదువు కొనవాలే నమ్మి నామరూప క్రియ నటనాలు కలిగిన దేమి వస్తువో దాన్ని ఎటు నిల్వనివ్వదు వినవాలే సుమ్మి నిత్యము దీన్ని చదువుకోవలేను అని ఆ గురువు అంత శ్రమపడి మన కోసం వచ్చి ఎప్పుడు చెప్తూనే ఉండు. వాట్సాప్లు వింటున్నాం, పోయినప్పుడు వింటున్నాం, వచ్చినప్పుడు వింటున్నాం, కానీ నా మాట లెస్స వినుమా. ఒక్కసారి వినిపోతే కాదు, తిన్నదానికి అరిగే గుణం ఉంది, విన్నదానికి మరిసే గుణం ఉంది. కాబట్టి విన్నదే వినాలే, విన్నదే వినాలే, విన్నదే వినాలే. ఈ మనస్సు సామాన్యమైందా? అంత వింటుంటేనే ఇంకా అది మన చేతిలో లేకుండా ఎగురుతుంది, గంతులేస్తుంది. కాబట్టి విన్నదాన్ని వినాలే, చదివిన దాన్ని చదవాలి. గురువుని నోట ఎప్పుడు కూడా వినాలి. ఎట్లా వినాలే? ప్రేమ. అబ్బా గురువుగారు వచ్చిండట ఈరోజు, మనం పోవాలి. మొన్న అబ్బాసాయి గారు బోధలు చెప్తుండు, గురువు వచ్చిండు నకరకల్కు పాపయ్య గారు ఆరాధనకు వచ్చిండు, పోవాలని గబా గబా పని చేసుకొని ఒక అమ్మ రావాలని వస్తుంది. ఒక అమ్మ ఏం చేస్తుంది, పోదాంలే వాళ్ళు రాగానే ఇప్పుడు అవుతుందా పోదాంలే అని మెల్లగా తయారై వస్తుంటే ముచ్చటకు దాకుతారట జనాలు. ముచ్చటకు దాకి ఆమెను పోనీయకుండా ముచ్చట పెట్టుకుంటూ నిలబెడుతుంది. ముచ్చట పెట్టుకుంటే నిలబడితే ఇక్కడికి వస్తారకే కార్యక్రమం అయిపోయింది, పూజ అయిపోయింది, అయ్యగారు బోధ అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఈ రోజున్న ముచ్చట్లే కదా, ఇది మళ్ళీ దొరుకుద్దా? ఈ గురువుగారి వాక్కు మనకు దొరుకుద్దా? మా పాపయ్య గారు అనేది, గురువు వచ్చిండమ్మా, శవం ఇంట్లో ఉన్నది, గురువు రమ్మంటున్నాడు, పోవాలా వద్దా? పోవాలి. శవం ఏడికి పోతుంది, మళ్ళీ వచ్చి దానం చేసుకుందాం. ఆ వాక్కు ఏడ దొరుకుద్ది మనకు? గురువుగారి వాక్కు దొరుకుద్దా? కాబట్టి గురువు రమ్మంటే వెళ్తూనే ఉండాలి. అంటే మరి మనం అంటున్నాం కానీ వెళ్తలేమంటే నాకు శరీరం సహకరించలేదు. గురువులు చెప్తుంటే నా మనస్సు అంతా అక్కడే ఉంటుంది. కానీ ఏం చెయ్యి, అప్పుడు అమ్మగారు ఉన్నప్పుడు అమ్మగారితో పోయిందే పోయినా, ఇక ఇప్పుడు తిరగలేకపోతున్నా. ఇక ఏమైనా నిద్ర వచ్చిందాక వాట్సాప్ పెట్టుకొని అయ్యగారు బోదా బసయ్య గారు బోదా అది చెవికాడ పెట్టుకొని వినటం. ఒకనాడు తెల్లారు గట్ల ఆయన అట్నే పెట్టి పెట్టి నిద్రపోయినా. ఇక బురహానయ్య గారి పద్యాలు వస్తున్నాయి. అబ్బా దెబ్బగా వెలుకొచ్చి నేత్రానందం కాకుంటే మళ్ళీ రాలే ఆ పద్యం ఎందుందో ఏం కథో. కానీ చాలా బాగా చెప్తున్నారు. ఎవరో హార్మోని మీద చదువుతున్నారు గురువు గారి పద్యాలు. అట్లా మనం ఎప్పుడు విన్నదే విన్నదే వినాలి, తిన్నదే తింటలేము. రోజు చేసిందే చేస్తున్నాం కదా. పాష్ పని అనుకుంటున్నామా? రోజు ఊకిందే ఊక, తోమిందే తోమ, చేసిందే చెయ్య, మరి గింత అన్నం మిగిలితే అది సద్దన్నం అంటున్నాం. మరి ఈ పనులన్నీ సర్ది పనులే కదా. మరి ఆ పనులు ఎట్లా చేస్తున్నావో మనం అందరం గురు భక్తులము ఒక్క తిరిగా ఉండి మనం అందరం కొంచెం పైకి లేవాలి. ఎట్లా అంటే సంసారం ఉంది బిడ్డ, అందరం చేసుకోవాలి, పిల్లలు సంసారం. 24 గంటలు సంసారం అయితే 1 గంట 2 గంటలు కేటాయించి, నాకేందంటే ఒక శనివారం నాకు ఇక నచ్చట్లేదు, ఇంకా మధ్యాహ్నం కూడా ఒక వారం వస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ ఉన్న శనివారం ఉండిపోతుంది. కాబట్టి జన్మకు వచ్చినందుకు ఇప్పుడు అయ్యగారు ఏం చెప్పిండు, జన్మను తరించే మార్గం ఎన్ని చేసినా కానీ ఈ జన్మ తరించే మార్గం లేకుంటే సున్నే. ఇక మళ్ళా జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసార సాగరం దుఃఖం. ఈ సంసార సాగరం ఎప్పుడు ఉండేది? జన్మ దుఃఖం. ఏ సంసారం? మనం చేసే సంసారం అందరు చేస్తారు, పిల్లలు చేస్తారు, అందరు చేస్తారు. ఈ ఇంద్రియములతో పోరు, ఈ ఇంద్రియాల గెలవాలి, ఈ మనస్సును గెలవాలి. ఈ సంసారాన్ని చేయాలంటే సంసారము ఈదరాదు అరి సాక్షిగా నాకొక త్రోవ చూపుమా, వారధి గట్టవచ్చు, భగవంతుని కన్నుల చూడవచ్చు, వ్యాపారము చేయవచ్చు, బడబాగ్ని గణంబులు మింగవచ్చు, అవతారములు ఎత్తవచ్చు, యమదండన హింసకు తాళవచ్చు, సంసారము ఈదరాదు హరిసాక్షిగా నాకొక త్రోవ చూపుమా, దారుని కాళాస్తి నుతి దీప్త సాంబ శివ మహాప్రభో అన్నాడు. కాబట్టి అన్ని పనులల్లో కూడా గురువుగారు మనకు చెప్పింది మరవకుండా, ఆ గురుబోధన మరవకుండా, గురువును మరవకుండా, గురు మంత్రాన్ని మరవకుండా, ఎక్కడ చేసినా మేము టీవీ పెడతాం, గురు జపం చేసుకుంటాం, వందల కొద్ది చేస్తాను నేను. ఆ టీవీ పెట్టినంత మాత్రమే కానీ దాని మీద మనస్సే ఉండదు. గాడ కూర్చొని గురుమాల మంత్రము, గురువు జపం వందల కొద్ది చేస్తా. ఆ టీవీ నడిచినంతసేపు నా మనస్సు అటే ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా టీవీ అనేది కాదు, గురువును గురు మంత్రాన్ని మరవకుండా ఆ గురువు చెప్పింది ఏంది, ఆ బోధ మనం ఎట్లా చేయాలి. ఆ గురువు శిష్యుణ్ణి కడతేరకుంటే గురువుదే ఆహా గురువుదే తప్పు అని ఇచ్చిండ్రు ఒక దాంట్లో నాయన శ్రీదేవమ్మ గారు ఇచ్చింది. అమ్మగారు కాదు, మొన్న శ్రీదేవి కూడా ఏదో వచనాలు పెట్టింది కదా, అందులో శిష్యునికి తెలియకుంటే గురువు చెప్పకుంటే గురుద్రోహమే అంటుంది. కానీ ఆ శిష్యుడు కూడా మరి అట్లా ఉండి కడితే రాలే, ఆయన పట్టు కూడా ఉండాలి. పట్టు పట్టగారాదమ్మా శ్రీ గురు పాదంబులు పట్టి విడువాగారాదమ్మా, పట్టి విడక గురుపాదము దొలచితే పుట్టి గుట్టడట శ్రీ గురుపాదము. పట్టి విడచూట కంటే ప్రాణం బైనను ఇడచుట మేలట పట్టు బట్టగా రాదమ్మా. తల్లిదండ్రులు తగదని అన్నను అన్నదమ్ములు చిన్నగా చూసిన బంధుజాలములు నిందవేసిన అమ్మలక్కలు ఆరడి చేసిన ఊరు వారలు దూరిచుండినను లోకులో కాకులోతికే లోకులు పొడచిన పలుకాకులుగా పటపక నవ్విన పట్టు బట్టగా రాదమ్మా. శ్రీ గురు పాదంబులు పట్టి విడువగా రాదమ్మా. మిన్ను వచ్చి తన మీద పడినను సూర్యచంద్రులు పారులు దప్పిన వల్లభుండు నిన్ను వదలకుండిన పట్టు బట్టగా రాదమ్మా. శ్రీ గురు పాదంబులు పట్టి విడువాగా రాదమ్మా. నేను ఫస్ట్ సత్యమయ్య గారి దగ్గర పోయినప్పుడు ఏం కందార్థం నేర్చుకున్నా అంటే, ప్రొద్దున నిద్దుర మేల్కొని వద్దకు ఏ తెంచి గురుని ఒక్క జనితమవు శుద్ధులు మ్రొక్కి ఇనుమిక ఏ పొద్దిది బహు ముద్దు సుమ్మి పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు నిద్దమౌ భక్తితో నీవిట్లు చేసితే దిద్ది తీరిచి బోధ తెరవు చూపును నీకు పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు. జై సద్గురు మహారాజుకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.